హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎంతగానో ఇష్టపడే chicken Dum బిర్యానీని ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా 1 kg చికెన్ని వాష్ చేసుకొని అందులో కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వేసుకొని అందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక 3 లేదా 4 స్పూన్లు కారం వేసుకోవాలి. అందులోనే చికెన్ మసాలా, ఇంకా గరం మసాలా, ఇంకా ధనియాల పొడి వేసుకోవాలి. అందులోనే సన్నగా తరిమిన కొత్తిమీర, పుదీనా, లవంగం, చెక్క, ఇలాంచి వేసుకొని 1 గ్లాస్ పెరుగు వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 kg basmati రైస్ని తీసుకున్నాను. వీటిని కూడా క్లీన్గా వాష్ చేసుకొని ఒక గంట పాటు నానబెట్టాలి. ఇప్పుడు అరగంట దాకా పక్కన పెట్టుకున్న ఈ చికెన్ని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ చికెన్ టేస్ట్ అంతా ఈ ఉల్లిపాయల దగ్గరే ఉంటుంది. ఉల్లిపాయలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగాలి. ఇందులోకి నేను పసుపు, అల్లం వేయడం లేదు. చికెన్లో ముందుగానే వేసి కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఇందులో వేయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు కలిపి పెట్టుకున్న ఈ చికెన్ని అందులో వేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు నూనెలో ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా ఒక 5 నిమిషాల పాటు కలుపుకోవాలి. చూడండి, చికెన్లో నుండి వాటర్ వస్తుంది. ఇప్పుడు సిమ్లో ఉంచుకొని చికెన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ని సిమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. పక్కన వేరొక కడాయి తీసుకొని సగం వరకు అందులో నీళ్లు పోసుకోవాలి రైస్ ఉడికించుకోవడానికి. ఇందులోకి హోల్ గరం మసాలా వేసుకొని అందులో ఒక 2 పచ్చిమిర్చిని వేసుకొని కొద్దిగా అల్లం కూడా వేసుకొని ఇందులో సాల్ట్ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ నీటిని బాగా మరిగించాలి. ఈ నీళ్లు మరిగేలోపు చికెన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ చికెన్ 50% ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, చికెన్లో నుండి ఇలా గ్రేవీ అనేది వచ్చింది. బిర్యానీలోకి సపరేట్గా గ్రేవీని చేస్తూ ఉంటారు, కానీ ఈ చికెన్లో నుండి వచ్చిన ఈ గ్రేవీనే బిర్యానీలోకి వాడుకోవచ్చు. ఈ నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి బాస్మతి రైస్ని వేసుకోవాలి. 50% ఉడికితే చాలు. ఇప్పుడు మందపాటి ఒక పెద్ద కడాయిని తీసుకోవాలి. బిర్యానీ చేసినప్పుడు ఇలా పెద్దది తీసుకోవాలి. ఇందులోకి సగం వరకు ఇలా కర్రీని వేసుకొని ఈ రైస్ని కూడా తీసుకొని అందులో వేసుకోవాలి.
ఈ రైస్ అనేది నాకు పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది, అంత మెత్తగా ఉన్నా బాగోదు. ఇదేంటండి చికెన్ కర్రీ వండేసి పైనుండి రైస్ వేసేస్తే అయిపోతుంది కదా అనుకోవచ్చు. నాకు ఇలా చేస్తేనే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా సింపుల్ పద్ధతిలో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసి అలా వెళ్ళిపోకండి, కొంచెం నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇందులోకి సగం వరకు కర్రీ వేసుకొని ఆ పైన మిగిలిన రైస్ అంతా కూడా పైన వేసేసుకోవాలి. ఇక ఇందులోకి వాటర్ పోయని అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి పైనుండి కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకొని సన్నగా తరిమిన కొత్తిమీర ఇంకా పుదీనా వేసుకోవాలి. ఈ బిర్యానీ అంటే మా పిల్లలకైతే చాలా ఇష్టం. సండే సండే అయితే తప్పకుండా చేస్తాను బిర్యానీ. ఇప్పుడు చికెన్ బిర్యానీ దమ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లోనే ఒక 10 నిమిషాలు చికెన్ బిర్యానీని దమ్ చేసుకోవాలి. మూత పెట్టుకొని పైనుండి ఏదైనా బరువటి గిన్నె ఇలా పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెంటనే మూత తీసేయకూడదు. ఒక 5 నిమిషాలు మూతని అలానే ఉంచుకొని తర్వాత తీసుకోవాలి. చూడండి, చికెన్లో నుండి ఎంత గ్రేవీ మిగిలిపోయిందో. ఇప్పుడు బిర్యానీ రైస్లోకి అయితే ఇది పక్కన వేసుకొని తినచ్చు, బాగుంటుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే చికెన్ బిర్యానీ స్మెల్తోని మా ఇల్లంతా నిండిపోయింది. బిర్యానీ ఎప్పుడైనా తింటే వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే దాని టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ బిర్యానీ ఎంత చక్కగా వచ్చిందో. ఈ బిర్యానీలోకి నిమ్మకాయ, ఉల్లిపాయ కట్ చేసుకొని తింటుంటే ఉంటుంది టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరైతే తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇంతకీ నా ఛానల్ మీకు ఎలా అనిపిస్తుంది? నచ్చితే లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.